హాయ్ అండి. సో మన హాస్పిటల్కి సిజిహెచ్ఎస్ ఎంపానెల్డ్ హాస్పిటల్ కింద రికగ్నిషన్ వచ్చింది. చాలామంది పెన్షనర్స్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉండేవాళ్ళు, డాక్టర్ గారు మీ హాస్పిటల్లో సిజిహెచ్ఎస్ ఉంటే మాకు కొంత క్యాష్లెస్గా సర్వీసెస్ జరిగే అవకాశం ఉంటుంది, చేయిస్తే బాగుంటుంది అని. యాక్చువల్గా చెప్పాలంటే కొంతమంది వచ్చి వాళ్ళే మేము ఈ ప్రాసెస్ అంతా మేము చేయిస్తామని చెప్పి వాళ్ళే చేయించారు. సో మనకి అఫీషియల్గా సిజిహెచ్ఎస్ ఎంపానల్మెంట్ అయిపోయిందండి. సిజిహెచ్ఎస్తో పాటు ఆల్మోస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నిటితో టైఅప్, ఆల్మోస్ట్ ఒక యాభై కంపెనీలతో టైఅప్ ఉంది. వాళ్ళందరికీ కూడా క్యాష్లెస్ ఇన్సూరెన్స్లు అన్నీ వచ్చినాయి అన్నమాట. అధిక బరువు తగ్గటానికి వాడే Bariatric surgery అనేది, అంటే ఒక మోతాదు మించి అధిక బరువు ఉండి డైట్ ఎక్సర్సైజ్ చేసినా తగ్గని వాళ్ళకి సర్జరీ ఎప్పుడైతే చేస్తామో అది ఆల్మోస్ట్ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కవర్ చేస్తున్నాయండి. అంటే క్యాష్లెస్లో ఫ్రీగా చేస్తున్నాయి. సిజిహెచ్ఎస్ Central Government Health స్కీమ్లో కూడా ఇది Bariatric surgery అనేది కవర్ అవుతుంది, ఫ్రీగా సర్జరీ క్యాష్లెస్లో వాళ్ళకి అవుతుంది. సో ఈ విషయం చాలామందికి తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్లో ఇంకా Bariatric సర్జరీని ఆమోదించలేదన్నమాట. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రాదు, బట్ సిజిహెచ్ఎస్ ఉన్న వాళ్ళకి మరియు అన్ని రకాల ఇన్సూరెన్స్, ప్రైవేట్ ఇన్సూరెన్స్. అందరూ అడగవచ్చు, ఏమండి బరువు తగ్గేది కాస్మెటిక్ కింద వస్తుంది కదా, బేరియాట్రిక్లో ఎలా కవర్ చేస్తున్నారు, ఇన్సూరెన్స్లో చేయకూడదు కదా అని అంటారు. So it is not cosmetic surgery అండి. యాభై కేజీలు డెబ్బై కేజీలు ఎక్స్ట్రా ఉన్నవాళ్ళు బరువు తగ్గితే వాళ్ళకి రెండో జన్మలాగా ఉంటుంది. సో వాళ్ళ ఆరోగ్యం చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆ దృష్ట్యా దీన్ని ఒక డిసీజ్ కింద గుర్తించి దీన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా యాక్సెప్ట్ చేయటం జరిగింది. మామూలుగా ఇన్సూరెన్స్ కంపెనీలు అనేవి అంత తొందరగా యాక్సెప్ట్ చేయవు అనమాట. సో అన్లెస్ దానివల్ల చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటే తప్పితే. సో ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్క ఆపరేషన్కి లక్షల్లో వాళ్ళు వెచ్చించాల్సి ఉంటుంది, అంత తొందరగా వాళ్ళు ఒప్పుకునే టైపు ఉండరు ఉండదు యూజువల్గా. అది అవసరం లేదు అనుకున్నప్పుడు అంటే they will try to find every reason to avoid things అనమాట. ఏదన్నా అవాయిడ్ చేయగలిగితే అవాయిడ్ చేద్దాం అనే దా దృష్టిలో ఉంటుందన్నమాట. అంతేగాని అలా అని Bariatric surgery ఉంది కదా అని కొంతమంది వస్తుంటారు. అంటే వాళ్ళు ఇరవై కేజీలే ఎక్కువ ఉంటారు. ఇరవై కేజీలు ఎక్కువ ఉన్నప్పుడు మాకు Bariatric చేయండి, ఇన్సూరెన్స్లో చేయండి, అది కవర్ అవ్వదు. మళ్ళీ దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎంత బిఎంఐ ఉండాలి, ఎంత హైట్కి ఎంత వెయిట్ ఉండాలి, ఎంత మోతాదు దాటితే వస్తుంది. బిఎంఐ థర్టీ ఫైవ్ దాటి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ కానీ ఏదన్నా obesity వల్ల వచ్చే జబ్బు ఉంటే కనుక అప్పుడు Bariatric సర్జరీలో కవర్ అవుతుందండి అఫీషియల్గా. అంతకన్నా తక్కువ ఉండి నాకు Bariatric చేయండి అంటే అప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ కానీ మిగిలిన కంపెనీలు కానీ కవర్ చేయవు. సో ఏ ప్రాబ్లం లేదు, obesity ఒక్కటే ఉంది, నాకు షుగర్ లేదు, బీపీ లేదు, వేరే కంప్లైంట్స్ ఏమీ లేవు, obesity వల్ల పెరిగేవి అని అనుకుంటే కనుక కోమార్బిడిటీస్ అంటారు, obesity వల్ల పెరిగే ప్రాబ్లమ్స్ అవి లేవు అనుకుంటే కనుక బిఎంఐ నలభై దాటాలి. మీ బిఎంఐ ఎంత అనేది మీరు ఈజీగా నెట్లో కూడా చూసుకోవచ్చు. మీ హైట్ కొట్టేసి మీ వెయిట్ కొట్టేస్తే అక్కడ మీ బిఎంఐ వచ్చేస్తుంది అనమాట. బిఎంఐ నలభై దాటితే కనుక మీకు ఉచితంగా, అంటే క్యాష్లెస్గా, సో అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల్లో కానీ సిజిహెచ్ఎస్లో కానీ, ఇప్పుడు మన దగ్గర కూడా సిజిహెచ్ఎస్ ఎంపానల్డ్ హాస్పిటల్, సో అవి కానీ ఖచ్చితంగా కవర్ అవుతుంది అనమాట.